అందరికీ హాయ్ అండి. ఈరోజు సఖీ వంటగదిలో ఇలా ఒక్కసారి చేసుకొని రోజు తీసుకున్నారంటే ఈ విధంగా చేసుకొని స్కిన్ గ్లో అవుతుంది, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఖచ్చితంగా ట్రై చేయండి. వర్కింగ్ ఉమెన్స్ కానీ, ఇలా టైం లేని వాళ్ళు కానీ, కాలేజ్కి వెళ్ళే వాళ్ళు కానీ, స్కూల్కి వెళ్ళే వాళ్ళు కానీ, ఎక్కువ టైం లేనప్పుడు ఇలా ఒక్కసారి చేసి పెట్టుకోండి. ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. ఈ విధంగా చేసి పెట్టుకున్నారంటే అప్పటికప్పుడు ఈజీగా మార్నింగ్ తీసుకున్నారంటే చాలా మంచిది. ఇది ఈ విధంగా నేను చేసింది మీకు చూపిస్తున్నాను, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ నేను రెండు యాపిల్, రెండు బీట్రూట్, రెండు క్యారెట్ తీసుకున్నాను. మూడు సమానంగా తీసుకోండి. తీసుకొని ఇవి మంచిగా కడుక్కొని ఇలా పైన పీల్ తీసేసి వీటిని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా కట్ చేసి పెట్టుకున్న వాటిని ఇప్పుడు బ్లెండర్ తీసుకొని మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చండి. వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని దీంట్లో సగం వరకు వేసుకొని దీంట్లో నీళ్లు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ మూడు సమానంగా తీసుకోండి, చాలా మంచిది. ఇలా ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే రోజు ఫ్రెష్గా తాగొచ్చండి. ఇక్కడ నీళ్లు వేసి ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక పెద్ద గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి స్ట్రెయినర్ పెట్టుకోవాలి. స్ట్రెయినర్ పెట్టుకొని ఇది మిక్సీ పట్టుకున్నది ఇలా వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకున్న తర్వాత ఈ పల్ప్ అనేది పడేయొద్దండి. ఈ పల్పు కూడా మంచిగా చపాతీలలోకి అలా వాడుకోవచ్చు. ఈ జ్యూస్ అనేది ఇలా చిక్కగా తీసుకోండి, పల్చగా కాకుండా తక్కువ నీళ్ళు వేసుకొని ఇలా చిక్కగా తీసుకోండి. తీసుకున్న దాన్ని ఇలా మొత్తం మిక్సీ పట్టుకొని జ్యూస్ తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ఐస్ క్యూబ్స్ది ఈ ట్రే తీసుకున్నాను. ఇలాంటిది తీసుకోండి, పెద్దది. మీ దగ్గర చిన్నది అయినా పర్వాలేదు, ఏదైనా తీసుకోవచ్చు. ఇలా ఐస్ ట్రే తీసుకొని ఇలా మొత్తం నింపుకోవాలి. ఈ ఐస్ ట్రే మొత్తం ఇలా ఫిల్ చేసుకోవాలి. ఇలా నేను రెండింట్లలో నింపి పెట్టానండి, ఇంకొకటి చిన్న దాంట్లో కూడా నింపి పెట్టాను. ఈ జ్యూస్ అనేది దీంట్లో వేసేసి ఫ్రీజర్లో పెట్టుకోవాలి. ఇలా ఫ్రీజర్లో పెట్టిన తర్వాత మొత్తం ఇలా అన్ని ఐస్ ట్రేలో ఇలా వేసుకొని ఫ్రీజర్లో పెట్టుకోవాలండి. ఇలా మంచిగా ఐస్ క్యూబ్స్ లాగా అయిన తర్వాత చూడండి, ఇలా మొత్తం రెండింటికి ఫిల్ చేసి పెట్టాను. ఇలా ఐస్ అయిన తర్వాత ట్యాప్కి పెడితే ఈ ట్రే అనేది చక్కగా ఊడొచ్చేస్తుందండి, ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఇలా వచ్చిందాన్ని ఈ ఐస్ క్యూబ్స్ తీసేసి గ్లాస్లో వేసుకొని కొద్దిగా నీళ్లు వేసుకొని తాగేసేయటమేనండి. రోజు ఏబీసీ జ్యూస్ చేసుకొని తాగటం కంటే ఇలా టైం లేని వాళ్ళు కానీ వారానికి ఒకసారి అయినా కానీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయినా కానీ ఈ విధంగా చేసి పెట్టుకొని రోజు ఇలా ఒక వన్ బాల్ లేదా టూ బాల్స్ ఇలా ఒక గ్లాస్లో వేసుకొని కొద్దిగా నీళ్లు వేసుకొని మీరు కావాలంటే దీంట్లో హనీ లేదా లెమను అలా కూడా వేసుకొని తాగేసేయచ్చు. నేను చేసేదే మీకు చేసి చూపిస్తున్నానండి. ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఒకసారి మీకే నచ్చుతుంది, ఈజీ కూడా. ఈ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.